హాయ్ ఫ్రెండ్స్, చూడండి బావ అయితే పీతలు తీసుకొచ్చారు. ఇప్పుడైతే పీతలు ఎగురైతే చేసేసుకుందామా? మరి అంతకన్నా ముందు మన పీతలను అయితే శుభ్రం చేసేద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు తెలుసు కదా, crazy Vantala Lakshmi. Please subscribe, share, అలాగే గంట సేమని ఆన్లో పెట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే అయితే వస్తుంది, ఓకేనా? ఇప్పుడైతే బావ అయితే మరి పీతలు తీసుకొచ్చారు కాబట్టి వీటిని శుభ్రం చేసేద్దాము. శుభ్రం చేసిన తర్వాత పీతలు ఎగురు చేస్తాను నా స్టైల్లో, ఓకేనా? ముందు కాళ్ళు తీసేద్దాం. బాహుబలి అయిపోయాయి. చూసారా, డొక్క వచ్చేసిందా? నేనైతే ఇవి కూడా తీసేస్తున్నాను. మధ్యలో ఉంటుంది కదా, ఇది కూడా తీసేద్దాం. అలాగా అన్ని పీతలు అయితే శుభ్రం చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, పీతనైతే ఇలాగా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎలా కావాలన్నా ఉంచుకోవచ్చు బావా. ఇప్పుడు పీతలకి ఇలాగైనా వండుకోవచ్చు, ఇవి తీసేసుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు, మనకి ఎలాగైనా ఒకటే. కానీ ముందు ఈ లోపల క్లీన్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇవి మరి కడిగినప్పుడు క్లీన్ చేయాలన్నమాట వాటర్తో. ఇలాగైనా వండేసుకోవచ్చు బా. ఇలాగైనా ఏమవ్వదు. ఈ చివరిలో ఉన్నాయి కదా, ఇవి తీసేసుకుంటే సరిపోద్ది. ఈ చివరిలో ఉన్నాయి కదా, ఇవి తీసేయాలి. ఈ తీసి ఇలా పడిచేసుకుందాం పీత. చూసారా, చెత్త ఎక్కువ. శుభ్రంగా కడిగేసుకుందాం. ఇంకొకసారి ఏం చేయాలంటే కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, అలాగే నిమ్మకాయ, ఒక బద్ద నిమ్మకాయ పిండుకొని ఒకసారి పీతలకి ఇలా ఇలా పామి కొంచెం చూసుకోండి, గుచ్చుకుంటాయి అన్నమాట. వాటర్ వేద్దాం. ఇలాగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత కూర అయితే రెడీ చేసుకుందాం.
పదండి, ఇప్పుడైతే మసాలా ముద్ద కూడా వేసేసుకున్న తర్వాత కూర అయితే రెడీ చేద్దాం. పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా మసాలా ముద్ద అయితే చేసేసుకుందాము. చూసారా, 3 ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, చెక్క, లవంగ మొగ్గలు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు ఇదంతా పేస్ట్ చేసేసుకుందాం. అలాగే 2 టమాటాకాయలు కూడా పేస్ట్ చేసేద్దాం. పేస్ట్ చేసి రెడీ పెట్టుకుని కూర అయితే రెడీ చేసేద్దాం. ఇప్పుడైతే ఈరోజు మట్టి పాత్రలో పీతలు ఎగురైతే చేసుకుందాము. నేను చూసారా ఆల్రెడీ మట్టి పాత్ర పెట్టాను. ఇది కొంచెం వేడెక్కనివ్వండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పీతలు ఆల్రెడీ చూసారా చెక్క, పసుపు, ఉప్పు, అలాగే ఒక నిమ్మకాయ వేసి శుభ్రం క్లీన్ చేస్తాను అనమాట. చూడండి. ఓకే, ఇప్పుడైతే మనకి కూరకు తగినట్టు ఆయిల్ తీసుకున్నాం. కూరకి ఎంత సరిపోద్దో అంత ఆయిల్ తీసుకున్నాం. ఓకేనా? మీకు ఇందాక చూపించాను కదా మసాలా పేస్ట్ చేసుకోవాలి ఇవన్నీ కలిపి నేను ఆల్రెడీ పేస్ట్ చేస్తాను. ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. చూసారా నూనె తేలుతుందా? నూనె తేలేంత వరకు మనం ఇలా వేపుకుందాం. స్మెల్, ఏదన్నా మసాలా వేగేటప్పుడు ఆ స్మెల్లే వేరబ్బా. Crazy Vantala Lakshmi channel subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్లో పెట్టండి. మీరు గంట సింబల్ గట్టిగా ఆన్ చేసి పెట్టలేదు అనుకో నా వీడియోస్ మీకు రావు. ఓకేనా? ఇప్పుడు మసాలా అయితే బాగా వేగింది, మనం పీతలు వేసేద్దాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. మళ్ళీ నేను చూసుకుంటాను ఫ్రెండ్స్ ఉడికేటప్పుడు. అలాగే కొద్దిగా పసుపు లైట్గా. ఇప్పుడు మనం కారం ఎంత తీసుకుంటామో అంత అయితే వేసుకుందాం. ఓకేనా? నాకు రుచికి సరిపడేంత కారం తీసుకుంటున్నా. కారం వేసాం కదా, అలాగే కారంతో పాటు మనం టమాటా జ్యూస్ ఉంది కదా, టమాటా జ్యూస్ కూడా వేసేసి కలిపేద్దాం. ఈసారి కలిపేసి వావ్, పీతల ఇగురు. ఇప్పుడు కొద్దిగా మనకి కూరకి సరిపడా నీళ్ళు అయితే వేసుకుందాం. మనకి ఎంత సరిపోతుందో పీతలకి అంతైతే వాటర్ పోసుకుందాం. ఈసారి ఉడికించుకుందాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు మనం కొద్దిగా ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కరివేపాకు, ఒకసారి కలిపేసి పీతల కూర, పీతల ఇగురు, పీతల పులుసు కూడా చేసుకుంటారు. నేనైతే పీతలు ఇగురు పెట్టాను. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు ఫ్రెండ్స్? కాళ్ళు కాళ్ళు ఎవరికి ఇష్టం, ఎంతమందికి ఇష్టం పీతల కాళ్ళు చెప్పండి. అమ్మ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. పీతల ఇగురు అయితే అయిపోయింది. ఇలా సింపుల్గా అయితే నేనైతే రెడీ చేశాను, మీరు కూడా రెడీ చేసిండి. ఈ రోజు అయితే నేనైతే తిని చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు తినైతే చూపిస్తాను. అంటే ఈ కర్రీ తిని చూపించను, వేరే కర్రీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను, ఓకేనా? Bye bye bye. Share, like, subscribe మనసు అలా పెట్టుకోండి. క్రేజీ వంటల లక్ష్మి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. Okay friends, bye bye.